అమ్మ, ఈ శివరాత్రి రోజున ఏ ఏ మంత్రాలు పఠిస్తే మంచిది?
శివరాత్రి రోజున మనము పరమేశ్వరుడి యొక్క నామంలోనే, ఆ ధ్యాసలోనే ఉండాలి. అంటే పరమేశ్వరుడికి సంబంధించినటువంటి మొత్తం అన్నీ కూడాను, అంటే ఈశ్వరుకి సంబంధించినటువంటి లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, చంద్రశేఖరాష్టకం కానీ, లేకపోతే శివ పంచాక్షరి ఉపదేశం ఉన్నటువంటి వారు శివ పంచాక్షరి చేసుకోవచ్చు. ఇంకా అంటే ఏమ శివ అంటేనే ఏమిటి? మంగళము శుభము అని అర్థము. నాయనా శివ, నాయనా ఈశ్వర, నాయనా శంభోశంకర, నాయనా సాంబ సదాశివ, నాయనా నాయనా సా శివ శివ శివ, ఇంతే. ఇది ఎవరైతే ఏదో ఎవరి కోసమో కాదు, ఎవరినో చూస్తున్నారని కాదు, మన మనసులో త్రికరణ శుద్ధిగా స్వామి పైన భక్తితో ఎవరైతే అంటారో, తిరిగిపోతూ ఉంటుంది, కొంత దగ్గర తిరుగుతూ ఉంటుంది. ఫోన్ చూసావా, సినిమా చూసావా అంటుంటారు.
అవును.
అంటూ స్వీకరించాడు అంటే మనం చెయ్యి తిరుగుతోంది, మన మనసు ఇక్కడ ఉందా? లేదు. దాన్ని నిలబట్టగలిగేటటువంటి శక్తిని స్వామి అని చెప్పి ఆ స్వామికి మొట్టమొదటిగా నమస్కరించుకొని అప్పుడు లెక్క పెట్టుకుంటారో, టైం పెట్టుకుంటారో, లేకపోతే కనుక అంటే కొంతమంది లెక్క పెట్టుకుంటే కనుక అలా లెక్క మీదే ధ్యాస ఉంటుందని నా నేనైతే అంతే చేస్తానండి, టైం పెట్టుకుంటాను అంతే. అమ్మ టైం మీద కూడా ధ్యాస ఉంటుందిగా అంటే గంట అనుకోండి, ఉదాహరణకి ఒక అరగంట గంట అనుకోండి, మనకు తెలుస్తుందిగా, గంట వెంటనే అయిపోదుగా. ఇదైతే లెక్క అయితే చూసుకుంటూ ఉంటాం, దానికంటే కూడా ఇది నయమని నేను అనుకుంటాను. సరే, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయండి. అయితే భక్తిగా మటుకు ఆ శివుడికి సంబంధించినటువంటిది లింగాష్టకం, బిల్వాష్టకం, చంద్రశేఖరాష్టకం, శివ అష్టోత్తరం ఏవి చేసినా కానీ ఇవేమి రావండి, మాకు చదవటం రాదండి, లేకపోతే కనుక అక్కడ గుళ్ళల్లో గోడ మీద రాస్తారు కదా చెక్కినవి, అవి చదవటం కూడా నాకు రాదండి, మరి ఏం చేయాలండి? శివ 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 అను, అది కూడా నాకేంటోనండి నోరు తిరగట్లేదండి అంటుంటారు కొందరు. తప్పేం లేదమ్మా, తప్పేమీ లేదు ఇందులో. అయితే మనకి సెల్ ఫోన్లు ఉన్నాయి, ప్రతి వాళ్ళకి కూడా స్మార్ట్ ఫోన్లే, ఇంత నుంచి అంతవరకు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి వాళ్ళ. కాబట్టి ఆ చరవాణిలో సెల్ ఫోన్లో పెట్టుకోండి, పెట్టుకొని వింటం కూడా తత్ఫలితమే. నేను నవవిధ భక్తుల్లో అందుకే చెప్పాడు, ఎందుకంటే కలియుగంలో మనకి ఇలాంటి సమస్యలు వస్తాయి, మనకి ఇలాంటి ఆలోచనలు కూడా వస్తాయని భగవంతుడికి తెలుసు. అందుకనే శ్రవణం కీర్తనం స్మరణం పాదసేవనం అర్చనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని చెప్పి నవవిధ భక్తులు చెప్పబడింది. అందులో మొట్టమొదటి వింటమేనే చెప్పి చెప్పారు. అంటే పురాణాలు వింటారు, ఏదైనా కథా కాలక్షేపం వినండి, ఈశ్వరుడికి సంబంధించినటువంటి పురాణాల్లో ఉన్నటువంటి కథలు గాథలు చెప్తూ ఉంటారు, అలాంటివి వినండి. ఏదైనా సరే ఇలాంటివి చేయటం వల్ల ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది.